Hello friends, welcome back to our channel. భారతదేశంలోని అత్యంత విలువైన పాత నోట్లలో ఒకటైన ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్రాక్టర్ నోటు పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదల చేయబడింది. ఈ నోటుపై ట్రాక్టర్ యొక్క చిత్రం ఉండటం వల్ల అది ప్రత్యేకంగా మారింది. దీన్ని ఇప్పటికీ ఉపయోగించుకుంటే ఈ నోటు ఇప్పుడు ఐదు లక్షల విలువ కలిగి ఉందని మీకు తెలుసా? ఇది నిజం. ఈ ఐదు రూపాయల నోటు ఇప్పుడు సేకరించే వారి దగ్గర ఒక అద్భుతమైన ఆభరణంగా మారింది. ఈ నోటు అరుదైనదిగా పరిగణించబడుతోంది. చాలా విలువైనదిగా మార్కెట్లో గుర్తించబడింది. దీని విలువ ఇప్పుడు ఐదు లక్షల వరకు చేరుకోగలదు. ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు ఉంటే అది ఎంతో విలువైనది అవుతూ ఉంది. మీరు దీని విలువను తెలుసుకోవడానికి కొన్ని ముఖ్యమైన అంశాలను గమనించాలి. ట్రాక్టర్ చిత్రం స్పష్టంగా నోటుపై ఉందా? నోటు పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైంది కదా? పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలయ్యింది కాదా? నోటు పరిస్థితి ఎలా ఉందో చూసుకోవాలి. ఈ నోటును మీరు అమ్మాలనుకుంటే కొన్ని సేకరణ సంస్థలు మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఈ నోటును కొనుగోలు చేస్తాయి. కాయిన్ బజార్, ఓఎల్ఎక్స్, ఈబే వంటి సైట్లపై మీరు ఈ నోటును అమ్మే అవకాశం పొందొచ్చు. మీ దగ్గర ఈ ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు ఉంటే దీని విలువ తెలుసుకుని మరింత లాభం పొందొచ్చు. ఈ ప్రత్యేక నోటు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే నోట్లు సేకరించే సంస్థలతో సంప్రదించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.